అందరికీ నమస్కారం. TELUGUVIGNANAM ఛానల్కు స్వాగతం. ఈరోజు కేవి నరేందర్ గారు రాసిన అమ్మ అంటే ఏమిటి మమ్మీ అనే కథను గురించి తెలుసుకుందాం. పద్నాలుగు మార్చ్ శుక్రవారం. ఈరోజు స్కూల్ డే జరిగింది. నాకు పన్నెండు ప్రైజులు ఒక్కొక్కటిగా వరుసగా అందుకుంటుంటే చీఫ్ గెస్ట్ నవ్వుతూ, ఇవన్నీ నీకేనేమో, ఒకేసారి తీసుకెళ్ళు బాబు అని నవ్వుతూ అంటే ఎంతో గర్వపడ్డాను. అంత పెద్ద హై స్కూల్ అయినా ఫోర్త్ క్లాస్ చదువుతున్న నాకే మెరిట్ అవార్డు రావడం, అది తీసుకునేటప్పుడు ఎన్ని చప్పట్లు వినిపించాయి. మమ్మీ డాడీ కూడా ఈ ఫంక్షన్కి వస్తే బావుండు. వాళ్ళెప్పుడూ ఇంతే, డాడీకి క్లబ్బులు, మమ్మీకి మీటింగ్లు, ఇంటికెళ్ళి ప్రైజులు చూపించినా పట్టించుకోలేదు. వాటిని చూసుకుంటూ ఎంత ఏడ్చాను. వీళ్ళు మమ్మీ డాడీలా కానే కాదు. రెండు ఏప్రిల్ బుధవారం. ఈరోజు నా బర్త్డే. కానీ నా చిన్న ఫ్రెండ్స్ని వీళ్ళు పట్టించుకోలేదు. వాళ్ళు ఏమనుకున్నారో. మమ్మీ మహిళా సంఘాల వాళ్ళని పిలిపించుకుని నెక్లెస్లు చూపించుకోవడంలోనే గడిపింది. డాడీ నేను కేక్ కట్ చేయకముందే ఫ్రెండ్స్తో తాగారు. డాడీ తూలి కొవ్వొత్తుల మీద పడితే మమ్మీ పెద్ద రభస చేసింది. వచ్చిన వాళ్ళంతా ఏమనుకున్నారు, ఇద్దరూ పెద్దగా పొట్లాడుకున్నారు. డాడీ తాగిన మైకంలో బూతులు తిడితే మమ్మీ ఫైవ్ ఫ్లోర్లోకి వెళ్ళి తలుపేసుకుంది. డాడీ ఫియట్ కారులో వెళ్ళిపోయారు. తోటమాలి రంగన్నాను కేకు తినిపిస్తే మంగమ్మ ఒక్కతే చప్పట్లు కొట్టింది. మమ్మీ డాడీలు నన్ను పట్టించుకోవడం లేదేమో అనిపిస్తుంది. ఇరవై ఒకటి మే సోమవారం. తోటమాలి రంగన్న కూతురు లక్ష్మితో ఆడుకుంటే మమ్మీ ఎందుకు కొట్టిందో. లక్ష్మికి తను తెచ్చే ఆట బొమ్మలంటే ప్రాణం. బాదం చెట్టు కింద ఆడుకుంటుంటే, ఈ ముష్టిదాంతోనా నువ్వు ఆడేది, దీపక్ రాజన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడమని కారులో పంపింది. వాళ్ళ ఇంట్లో రాహుల్ ఆట బొమ్మలతో ఆడుకోడు. మైకల్ జాక్సన్ పాటలంటూ పిచ్చి పట్టినట్లు బ్రేక్ డ్యాన్సులు చేస్తాడు. తనని చేయమని బలవంతం చేస్తాడు. తను చేయనంటే వాళ్ళ అల్సేషన్ డాగ్ని ఉసిగొల్పి బెదిరిస్తాడు. వాడుత్త ఇడియట్. వాడితో ఆడుకోనని చెప్పినా మమ్మీ డాడీ పట్టించుకోరు. వీళ్ళింతే. రంగన్న, లక్ష్మి, మంగమ్మ వీళ్ళే మంచివాళ్ళు. తొమ్మిది జూన్ గురువారం. డాడీ క్యాంప్కి వెళ్ళాక దీపక్ రాజన్, రాహుల్ గాడి డాడీ రోజూ వస్తున్నాడు. మమ్మీతో వెకిలిగా ప్రవర్తిస్తున్న మమ్మీ ఏమీ అనదు.
పైగా నవ్వుతుంది. డాడీకి తెలిస్తే? పోనీ డాడీ క్యాంప్ నుంచి రాగానే చెప్పేస్తాను. వద్దు, మమ్మీ వీపు చీరేస్తాడు. పద్నాలుగు జూన్ మంగళవారం. డాడీ ఈరోజు కూడా రాలేదు. దీపక్ రాజన్ ఈ రోజంతా ఇంట్లోనే ఉన్నాడు. మమ్మీ గదిలో తలుపేసుకుని వీడియో చూశారు. అదేం క్యాస్టో, తన రూంలోకి అంతా మ్యూజిక్ వినబడుతుంది. పెద్దగా మూలుగులు, అరుపులు. క్రైమ్ పిక్చర్ ఏమో. కాదు, రాహుల్ గాడు ఓసారి చెప్పాడు, బ్లూ ఫిలిం చూసావా అని. అంటే ఏమిటి? క్రైమ్ పిక్చర్లంటే నాకెంత భయమని. పదిహేడు జూన్ శుక్రవారం. డాడీ లాంగ్ టూర్లో పోయినట్టున్నాడు. ఈరోజు తన స్కూల్కి వెళ్ళే టైం అయినా మమ్మీ తన గదిలోంచి లేవలేదు. మమ్మీ నేను స్కూల్కి వెళ్తున్నాను అని మమ్మీ గలుపు గది తలుపు బాదితే మంగమ్మ వద్దు బాబు, నువ్వు ఆ గది వైపు వెళ్ళకు అని డైనింగ్ టేబుల్ దగ్గరికి లాక్కెళ్ళింది. మిగతా మమ్మీ డాడీలందరూ తన ఫ్రెండ్స్ని బైకుల మీద స్కూల్ దగ్గర దించి కిస్ తీసుకుని వెళ్తారు. కారులో నేనొక్కనే, ఎప్పుడూ రంగన్నే వెంట వస్తాడు. మంగమ్మ లాక్కెళ్తున్నప్పుడు మమ్మీ గది తలుపు సందులోంచి కనిపించింది. ఛీ, ఇంత అసహ్యకరంగా మమ్మీ పక్కలో దీపక్ రాజన్. ఈరోజు స్కూల్లో ఏదీ అర్థం కాలేదు. మమ్మీ అంటే ఈజిప్షియన్ల భాషలో భద్రపరచబడిన శవం అన్నదే నిజం. ఇరవై తొమ్మిది జూన్ మంగళవారం. ఈరోజు స్కూల్ నుంచి వచ్చేసరికి డాడీ మమ్మీని కొడుతున్నాడు. మమ్మీ కూడా డాడీ మీద తిరగబడింది. డాడీ కోటును చింపింది, గోళ్లతో రక్కింది. మమ్మీ కాగినట్టుంది, బల్లున వాంతి చేసుకుంది. నా స్కూల్ బ్యాగ్ పడేసి నేనే నేనేడుస్తూ నిల్చున్నా. నన్ను పట్టించుకోలేదు. డాడీ నోటి నుంచి దీపక్ రాజన్ పేరు వినిపిస్తుంది. ఇంగ్లీష్లో తిట్టి తిట్టి కారు తీసుకొని వెళ్ళిపోయాడు. మమ్మీ మళ్ళీ తాగి గదిలో దూరి తలుపేసుకుంది. వాళ్ళిద్దరూ పురుగుల్లా కనిపించారు. ఈరోజు రిజల్ట్స్ తెచ్చి స్కూల్ ఫస్ట్ వచ్చానని సంతోషంగా చెప్దామని వస్తే వాళ్ళు నన్ను పట్టించుకోరు. జూలై ఐదు సోమవారం. డాడీ ఈ రోజు దాకా రాలేదు. మమ్మీ కూడా ఎప్పుడో రాత్రిళ్ళు వస్తుంది. నిన్న రాత్రి పదకొండు తర్వాత దీపక్ రాజన్ దించి వెళ్ళాడు. మమ్మీ తూలుతూ ఏదో మాట్లాడుతుంటే అతడు దించి వెళ్ళాడు. రెండు ఆగస్ట్ శనివారం. ఈరోజు స్కూల్ యూనిట్లో సోషల్ స్టడీస్లో తక్కువ మార్కులు వచ్చాయి. చాలా బాధేసింది. మార్కులు తక్కువ వచ్చాయని నిన్న రాహుల్ గాడు వెక్కిరిస్తే ఏడుపు వచ్చింది. నాకెందుకో ఇంట్లో చదువుకోవాలనిపించదు. పోనీ అంకుల్ ఇంటికెళ్ళి చదువుకుంటానంటే మమ్మీ వెళ్ళనివ్వదు. డాడీ మామూలుగానే తిరుగుతున్నాడు. మమ్మీ డాడీ ఎక్కువ మాట్లాడుకోవడం లేదు.
పద్దెనిమిది ఆగస్ట్ ఆదివారం. నిన్న రాత్రి డాడీ లేరు. మమ్మీ గదిలోంచి మాటలు వినిపిస్తే చెవులు రిక్కించి విన్నాను. దీపక్ రాజన్ కూడా ఉన్నాడు. ఇరవై ఎనిమిదవ తేదీ నాటికల్లా పథకం ప్రకారం జరిగిపోవాలి మమ్మీ అంటుంది. ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ కాంప్లెక్స్లు ఈలోగా మచ్చుకుతోనే నీ పేరు రాయించుకో దీపక్ రాజన్ మాట అంది. పకడ్బందీగా జరగాలి, లేకపోతే ఇది మనకే ముప్పు. ఖచ్చితంగా జరుగుతుంది డియర్. ఈ రాజన్ గాడికి కింగ్ కిల్లర్స్ చాలామంది తెలుసు, నువ్వే చూస్తావుగా. ఆ తర్వాత వీడియో శబ్దాలే వినిపించాయి. మమ్మీ ఏం ప్లాన్ వేసుకుంటుంది? ఇరవై ఎనిమిదవ తేదీ తెలుస్తుంది కదా. నా చదువు చాలా డిస్టర్బ్ అవుతుంది వీళ్ళతో. ఇరవై నాలుగు ఆగస్ట్ శనివారం. ఈ మధ్య మమ్మీ డాడీతో సంతోషంగా ఉంటుంది, కలిసి తింటున్నారు. డాడీ ఈరోజు జోన్ థామస్ అంకుల్తో కేరళ వెళ్తావా అని అడిగారు. మమ్మీ ఏమో కరీంనగర్ వెళ్ళరా మూర్తి అంకుల్ దగ్గరికి అంది. అక్కడైతే విజ్జి, ప్రదీప్, ప్రశాంతి, మాధురిలతో ఏం చక్క ఆడుకోవచ్చు, సువర్ణ ఆంటీ రమ్మని రాసింది కూడా. కానీ యూనిట్స్ దగ్గర పడితే వీళ్ళు ఊరికెళ్ళమంటారేమిటి, మార్కులు తక్కువ వస్తే మళ్ళీ రాహుల్ గాడు నవ్వుతాడు, వెళ్ళనుగాక వెళ్ళను. ఇరవై తొమ్మిది ఆగస్ట్ గురువారం. ఇరవై ఎనిమిది రాత్రంతా మెలకువతోనే ఉన్నాను. మమ్మీ గదిలోంచి ఏమీ చప్పుడు వినబడట్లేదు. తెల్లవారుతుండగా నిద్రపోయాను. మంగమ్మ ఏడుస్తూ తట్టి లేపింది. తొమ్మిది అవుతుందేమో. నిద్రమత్తులో కళ్ళు తుడుచుకోగానే, బాబూ మమ్మీ చచ్చిపోయింది, చంపేశారెవరో అని ఏడుస్తుంది. కంగారుగా గదివైపు పరిగెత్తాను. రక్తపు మడుగులో మమ్మీ. అప్పటికే కొన్ని వందల కార్లు ఇంటి ముందుకొచ్చాయి. ఏడ్పులు అరుపులు, కానీ నాకు ఏడుపు రాలేదు. డాడీ ఓ మూలగా ఏడుస్తున్నారు. మా స్కూల్ టీచర్స్ కూడా వచ్చారు. ఇంకా ఎవరో వస్తున్నారు. నాలుగు సెప్టెంబర్ మంగళవారం. మమ్మీ చచ్చిపోయాక ఇల్లంతా ఎలాగో అయ్యింది. సైలెన్స్ భయంకరంగా ఉంది. నేను స్కూల్కి వెళ్ళడం లేదు. నాలో ఎన్నో ప్రశ్నలు. మమ్మీ ప్లాన్ ఏదో సక్సెస్ కాలేదా? క్రమంగా దీపక్ రాజన్ మమ్మీని చంపేశాడేమో అనిపిస్తుంది. రోజూ రాత్రి మంగమ్మ నా పక్కలో పడుకుంటుంది. డాడీ సరిగా ఇంటికి రావడం లేదు. పదహైదు సెప్టెంబర్ శనివారం. మమ్మీ జ్ఞాపకాలు కొద్దిగా తొలగిపోతున్నాయి. ఈరోజు మధ్యాహ్నం డాడీ ఎవరినో వెంట పెట్టుకొచ్చారు. ఆవిడ అందంగా ఉంది, మోడర్న్గా అలంకరించుకుంది. ఇంట్లోకి వస్తూనే మమ్మీ ఫోటోను చూసి, దీని ఫోటో ఇంకా ఎందుకుంచావు డియర్, మన ప్లాన్ గొప్పగా సక్సెస్ అయింది కదా అంది. వాళ్ళ ప్లాన్ ఏమిటో నాకు అర్థం కాలేదు. డాడీ నన్ను పిలిచి, బాబు ఇప్పటి నుంచి ఈమె నీకు మమ్మీ, ఏది మమ్మీ అని ఓసారి ప్రేమగా పిలువు, ప్రేమగా మమ్మీ అని పిలువు అన్నాడు. నేను పిలవలేదు. పిలవమంటుంటే డాడీ హుంకరించాడు. నాకు పిలవాలనిపించలేదు. చీ అన్నాను. ఆమె చల్లున చెంప పగలగొట్టింది. డాడీ మీద అసహ్యమేసింది. ఈ రాత్రంతా మంగమ్మ పక్కలో భయంగా ఏడుస్తూనే పడుకున్నాను. శనివారం రాత్రి. ఆఖరు పేజీ.
నాకిక్కడ భయం వేస్తుంది, మీ ఊరికి పారిపోదాం మంగమ్మ అన్నాను బెంగగా. పోదాం కన్నా, ఈ ఆడంబరమైన మనుషుల మధ్య నువ్వు పెరిగితే రాక్షసుడివి అవుతావు. వీళ్ళందరికీ దూరంగా నిష్కల్మషంగా నిన్ను పెంచుతాను. నేను దిక్కులేని దాన్ని కాను. పోతూ పోతూ మనం నువ్వు రాసిన డైరీల్ని పోలీస్ స్టేషన్లో ఇచ్చి వెళ్దాం. ఇక నుంచి నన్ను అమ్మా అని పిలువు బాబు అని గుండెలకు హత్తుకుంది. ఎటో ఎగిరిపోతామన్న సంతోషంతో అలాగేనని అమ్మని కరుచుకుని ప్రశాంతంగా నిద్రపోయాను. అమ్మ చాలా మంచిది. అమ్మ అంటే ఏమిటో మంగమ్మని ఊరెళ్ళాక అడగాలి. సమాప్తం. ధన్యవాదాలు.